పెళ్ళికి ముందు తాగే మొగుడొద్దు, తాగుడంటే నాకు నచ్చదు, తాగే స్మెల్ అంటేనే పడదు నాకు, సిగరెట్ల స్మెల్లే పడదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. లేకపోతే ఈరాలో పాన్ పరకులో ఆన్సులో వేసుకుంటూ ఉంటారు కొంతమంది. ఆ స్మెల్ పడదు నాకు అసహ్యం అని చెప్పేసి ఓ బిల్డప్లు ఇచ్చేస్తూ ఉంటాం కదా. దేవుడు ఒకటి నిర్ణయిస్తాడు తెలుసా, ముందే రాసేసి ఉంటాడనమాట. మనకి ఎలాంటి మొగుడు కావాలో, వాళ్ళు ఎలా ఉండాలో దేవుడు నిర్ణయించింటాడు. మనం ఏదైతే వద్దు అనుకుంటామో దాంట్లోనే ముంచి తేల్చేస్తాడు దేవుడు, డీప్ ఫ్రై చేస్తాడనమాట. పెళ్ళికి ముందు అనుకునేదాన్ని తాగే మొగుడే వద్దు, నాకు ఆ స్మెల్ అంటేనే పడదని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు కదా. తాగేసిన తర్వాత లేదా వాళ్ళు తాగుతూ ఉంటే మనమే ఆమ్లెట్లు వేసేయడము, మనమే స్టఫ్లు రెడీ చేసేయడము, వాళ్ళు తాగిన తర్వాత వాళ్ళు తాగిన బాటిల్ మనమే డస్ట్బిన్లో ఎత్తేసి చెత్త ఉడికేయడము. ఏంటి ఈ జీవితం చూడండి. తాగిన తర్వాత గొడవ పడతాడా అంటే అస్సలు కూడా లేదు. అప్పుడు ఎంత ప్రేమగా ఎంత ముద్దుగా మనమే వాళ్ళ ప్రపంచం అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది గొడవ పడతారేమో, కొంతమంది ఎంత ప్రేమగా ఎంత ముద్దుగా అల్లారు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే వామ్మో ఇలాంటి మొగుడునా నేను కట్టుకునింది అని చెప్పేసి ఎంత ఆశ్చర్యపోతాం కదా. అప్పుడు వాళ్ళు మనల్ని పొగుడుతూ ఉంటే అబ్బా వారానికి ఒక రెండు సార్లు నైట్లు తాగలరా నాయన, ఎప్పుడో నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి తాగుతేసి ఇట్లా పొగుడుతూ ఉండే బదులు వారానికి ఒక్కసారైనా తాగి మనల్ని పొగుడుతుంటే ఎంత బాగుంటుందో అనేసి కలలు కంటూ ఉంటాం కదా. నిజంగానే వాళ్ళు తాగేసిన తర్వాత మనల్ని పొగుడుతూ అబ్బా నా పెండ్లమ్మే నాకు దేవత, నా పెండ్లాం ఇలా ఉండాలి అలా ఉండాలి ఎంత మంచిదో అని చెప్పేసి మన గురించి మనకే చెప్తూ ఉంటే ఎంత పొంగిపోతామో. మళ్ళీ ఏం గొడవలు వేసుకుంటాడా అంటే అది కూడా ఉండేదన్నమాట. ఇంత ప్రేమగా మాట్లాడి తాగేసిన తర్వాత ఇంత ముద్దుగా మాట్లాడే మొగుళ్ళు ఎక్కడైనా ఉంటారా చెప్పండి? నాకు దొరికాడు, ఏం చేద్దాం. మళ్ళీ మామూలుగా ఉండేటప్పుడు ఏదైనా ప్రేమగా మాట్లాడతాడంటే డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు, ఓహో నేను అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి. తాగిన తర్వాత వచ్చే ప్రేమ తాకముందు ఎందుకు రాదో నాకైతే తెలియదు, కానీ నిజాలు అప్పుడే బయటపడతాయా? అదేదో బాగుండేటప్పుడు అలా ముద్దు ముద్దుగా మాట్లాడుకుంటూ చక్కగా ఉండొచ్చు కదా. అప్పుడు డిగ్నిటీ మెయింటైన్ చేసి ఏ నేను అది నేను మొగోడు చింతకా ఏం కాదు. తాగేసిన తర్వాత ఏమో మొగోడు కదా చక్కగా ఎంత ముద్దుగా ఎంత ప్రేమగా మాట్లాడతావు, అప్పుడు మాత్రం పెండ్లం అందంగా కనిపిస్తుందా? అప్పుడు నేనే ఇప్పుడు నేనే, ఇప్పుడే అదేదో బాగా మాట్లాడచ్చు కదా. అవన్నీ చేయరు. కొంతమంది ఓ బిల్డప్ ఇచ్చేస్తారు, నా మొగుడు తాగనే తాగడని, తాగుతాడని వాళ్ళకే తెలుసు, మళ్ళీ పైకి చెప్పడమేమో నా మొగుడు తాగనే తాగడని చెప్పేసి. అందరు మొగుళ్ళు తాగుతారు, ఎవరే మొత్తమైన ఒళ్ళు గింజలు ఏం కాదు. ఆడవాళ్ళే తాగుతూ ఉండేటప్పుడు మగవాళ్ళు తాగరా చెప్పండి? అందరూ తాగుతారు, అందరూ గొడవలు వేసుకుంటారు, అందరి ఇంట్లోనూ గొడవలు అయితే అందరూ ప్రేమగా చూసుకునే వాళ్ళే. ఎవరింట్లో గొడవలు లేవు చెప్పండి? అందరూ పడతారు. కానీ దానికి లిమిట్ ఉంటుంది. వారానికి ఒకసారి, రెండు వారాలకు రెండు మూడు సార్లు తాగితే తప్పేం కాదు. రోజు తాగి రోజు గొడవ వేసుకుని రోజు దెబ్బలాడుకుంటేనే తప్పు. వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఉంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. డైలీ తాగేసి వచ్చి గొడవలు వేసుకొని కొడుతూ తిడుతూ ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళ గురించి అసలు మాట్లాడనే మాట్లాడకూడదు. ఇది చెప్పండి మీరేమంటారు? అంటారు ఇప్పుడు ఆడవాళ్ళే తాగుతున్నారు, మగవాళ్ళు తాగరా చెప్పండి? చిన్న పిల్లలే తాగుతున్నారు, పదహైదు ఏళ్ళు పదహారు ఏళ్ళ వాళ్ళే తాగేస్తున్నారు చక్కగా.
ఇప్పుడు మగవాళ్ళు పెద్దోళ్ళు పెళ్ళైన వాళ్ళు తాగరు అంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? ఎప్పుడో ఒకసారి కొంతమంది బీర్ తాగుతారు, కొంతమంది మందేదో తాగుతారు. ఆ బ్రాండ్లు మనకు పెద్దగా తెలియలేండి. అవన్నీ తాగుతూ ఉండేటప్పుడు తాగింది తాగాడు అని చెప్పుకోవడం తప్పేముంది? అవును, ఎప్పుడో ఒకసారి తాగుతాడు, తప్పేముంది? మనం చికెన్ డైలీ పెడితే తినమా? మనం చికెన్ లవర్సు, వాళ్ళు మందు లవర్సు, అంతే తేడా. దానికి ఏం డిఫరెన్స్ ఏముంది చెప్పండి? తాగి అల్లరి చేస్తే తప్పు, తాగి గొడవలు వేసుకుంటే తప్పు, తాగేసి మనల్ని పొగుడుతుంటే తప్పేముంది చెప్పండి? అందరు మొగుళ్ళు అట్లా ఉండరు, కొంతమంది అలా ఉంటారు మంచిగా మాట్లాడేవాళ్ళు, కొంతమంది అలా ఉంటారు మంచిగా మాట్లాడేవాళ్ళు. కొంతమంది గొడవలు వేసుకోవడము, అబ్బా చిరాకేస్తుంది కొంతమందిని చూసి. తాగేసి రావడము, గొడవలు వేసుకోవడం అసహ్యంగా ఉంటుంది. వాళ్ళు తాగినప్పుడు ఎప్పుడో ఒకసారి మనం కూడా కోఆపరేట్ చేస్తే ఓకే అనేసి అనుకుంటే అసలు పెద్దగా పట్టించుకోరు మనల్ని. అప్పుడే మనం అందంగా కనిపిస్తాము, కోఆపరేట్ చేస్తాం కూడా. లేదు అని చెప్పేసి ఓ నువ్వు తాగొద్దు ఈరోజు, ఎందుకు తాగుతావు, ఏం చేస్తావు, డైలీ కష్టపడుతూ ఉండేవారు. ఎప్పుడో ఒకసారి తాగితే తప్పేంటి చెప్పండి? మనకు చికెన్ కావాలంటే వారానికి మూడు సార్లు తెచ్చి పెట్టేస్తారు. మీకు నచ్చింది మాత్రం మీరు తినేయచ్చు, వాళ్ళకి నచ్చింది మాత్రం ఒక్కసారి కూడా చేయకూడదా వారంలో? అర్థం చేసుకోవాలి. అందుకే చెప్పేది, అర్థం చేసుకొని నీకు నచ్చింది నువ్వు చేయి, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయి, సపోర్ట్ చేసుకుంటూ పోతే ఎంత ప్రేమగా అనిపిస్తుంది చెప్పండి. అందుకే చెప్పేది, తాగినప్పుడు ఎలా ఉండాలి, తాగక ముందు ఎలా ఉండాలి అని చెప్పేసి తెలుసుకోండి. నువ్వు తాగకముందు ఎన్ని మాట్లాడినా డిగ్నిటీ మెయింటైన్ చేసినా ఓకే, తాగిన తర్వాత చక్కగా పడుకునేసండి. మీకు కోపం ఉంటే ఆ కోపం అంతా నిద్రలో పూడుస్తుంది, ఆ మత్తులో పూడుస్తుంది. పొద్దున్నే లేచి హ్యాపీగా మాట్లాడుకోండి. కొన్ని కొన్ని ట్రిక్స్ ప్లే చేయాలి అబ్బా పెళ్ళైన తర్వాత. కొంతమంది చూస్తే ఇరిటేట్ అనిపిస్తుంది కదా, అలా కూడా ఉంటారు. చెప్పలేం, ఎవరిని మనం మార్చలేం. ప్రేమగా ఉండేవాళ్ళు ప్రేమగా ఉంటారు, కోప్పడేవాళ్ళు కోప్పడి ఉంటారు, ఇరిటేట్ చేసేవాళ్ళు ఇరిటేట్ చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు అటు ఉన్నారు ఇటు ఉన్నారు. అర్థం చేసుకుని పోతే లైఫ్ మనకి కోట్లు ఉన్న సంసారం చక్కగా ఉండి అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఏ బాధ రాదు, ఏ ఫ్రస్ట్రేషన్ రాదు. ఇది అర్థం తెలియక ఊరికే ఓ లబలబలబలబ అని వాగేసుకొని కొట్లాడుకొని సస్తూ ఉంటారనమాట. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించుకుంటారు. అందుకే చెప్పేది అర్థం చేసుకోవాలి ఎవరినైనా అని చెప్పేసి అంటే ఇట్లే ఉంటుంది మరి. మనం ఏదైతే వద్దనుకుంటే దాంట్లోనే ముంచి తేల్చేది అంటే దీంట్లోనేమో మనం అనుకుంటాం ఆ పెళ్ళికి ముందు తాగే మొగుడు దొరుకుతాడో, వాళ్ళకి స్టఫ్లు వేయిస్తాము, లేదా ఆ బాటిల్ ఎత్తి పెడతాం అనేసి అనుకోం. కానీ దేవుడు నిర్ణయిస్తాడు, దాన్ని మనం అడ్జస్ట్ చేసుకొని పోవాలి, అంతే జీవితం.